హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు మురుకులు చేస్తున్నా అండి. దీన్ని జంతికలు కూడా అంటారండి. చూడండి, పిల్లలు ఎంతగానో ఇష్టపడే స్నాక్ ఐటెం అండి ఇది. చూడండి, ఫస్ట్ ఒక గ్లాస్ పుట్నాల పప్పు తీసుకున్నా అండి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి పట్టేసుకొని సైడ్లో పెట్టేసుకోవాలండి. అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నా అండి నేను. నెక్స్ట్ అండి, పుట్నాల పప్పు ఇందులో వేసేసుకోవాలండి. పుట్నాల పప్పు మనం మిక్సీకి పట్టేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నా అండి. చూడండి, ఒక హాఫ్ గ్లాస్ నువ్వులు, నెక్స్ట్ నాలుగు స్పూన్ల కారం అండి. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ రెండు స్పూన్ల సాల్ట్, నెక్స్ట్ వామ్ అండి. త్రీ స్పూన్స్ వామ్ తీసుకుంటున్నాను నేను. ఇలా ఒక్కసారి చేతిలో వేసుకొని ఒకసారి చేసుకొని వేసుకోవాలండి, నలుపుకొని. నెక్స్ట్ ఆయిల్ పెట్టుకున్నాను అండి స్టవ్ మీద. చూడండి, ఒక నాలుగు లేదా ఐదు స్పూన్లు బాగా వేడెక్కాక ఆయిల్ దాంట్లో కొంచెం తీసి దీంట్లో వేసేసుకోవాలండి. ఒక్కసారి ఆయిల్ హీట్ హీట్గా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల జంతికలు బాగా గుల్లగా వస్తాయండి. చూడండి, అది వేసుకొని బాగా ఇలా స్పూన్తో కలుపుకోండి, చేతి పెట్టకండి. నెక్స్ట్ ఇంకా కొన్ని నువ్వులు వేసుకున్నా అండి నేను. మళ్ళీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్నా అండి. కారము అది కలవాలి కదా, కారము నూనె కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకున్నా అండి. ఒకేసారి వాటర్ వేసుకుంటే కలుపుకోవడం కష్టం అయిపోతుందండి, అందుకే కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఒక్క స్పూన్ పసుపు వేసుకున్నా, కొంచెం జీలకర్ర కూడా తీసుకున్నా అండి. జీలకర్ర వేసుకోవడం వల్ల పిల్లలకు తొందరగా డైజెషన్ అవుతుందండి. చూడండి, మళ్ళీ ఒకసారి ఇలా అంతా పిండి దగ్గర అయ్యేటట్టుగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి, మరి గట్టిగా కలుపుకోకండి, మరి మెత్తగా కలుపుకోకండి. ఇలా ప్రెస్ చేస్తే పిండి కొంచెం ఇలాగ అయ్యేటట్టు చూసుకోవాలండి. చూడండి, పిండి ఆరిపోతుంది. దీన్ని కొంచెం సైడ్లో తీసి పెట్టుకొని కొంచెం తీసుకొని ఇలాగ చేసుకోవాలండి.
చూడండి, నెక్స్ట్ జంతికల గొట్టం తీసుకొని దాంట్లో సైడ్లో కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నా. చూడండి, ఇలా హ్యాండ్స్లో పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ దాంట్లో పెట్టేసుకోవాలండి జంతికల గొట్టం. చూడండి, ఇలా ఒక ప్లేట్ పైన ప్రెస్ చేస్తూ మనం ఇలా వేసుకున్నామంటే జంతికలు ఈజీగా అయిపోతుందండి. డైరెక్ట్ వేసుకోవడం అంటే కూడా ఓకే. మీకు అలా రావాలనుకున్న వాళ్ళు ఇలా ఒక ప్లేట్ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగా చిన్నగా తిప్పుకోవాలండి. అప్పుడు చాలా బాగా వస్తాయి జంతికలు. చూడండి, ఇలాగా. చూడండి, ఒక సైడు కాలాక నెక్స్ట్ సైడు టర్న్ చేసుకోవాలండి. చూడండి, నెక్స్ట్ సైడ్ ఇలాగ సైడ్లో తిప్పేసుకోవాలండి నెక్స్ట్ సైడు. చూడండి, ఇలాగా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. Thank you అండి, thank you so much.